గేమింగ్ అనేది టైం వేస్ట్ అనుకునే వాళ్ళు ఇప్పుడు దాంట్లోకి వెళ్తున్నారు. ఎందుకంటే ఇది ఇప్పుడు ఒక పెద్ద ఫ్యూచర్ని మార్చే ఇండస్ట్రీ అయిపోయింది. మీరు గేమింగ్ని ప్రేమిస్తే అది మీ కెరీర్ అవుతుంది.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
Gaming Industry అంటే కేవలం పబ్జీ, ఫ్రీ ఫైర్ లేదా మైన్ క్రాఫ్ట్ ఆడటం ఇట్లాంటివి అనుకుంటున్నారు. కాదు, ఇది ఒక పెద్ద ఈకో సిస్టమ్. దీంట్లో game developers, designers, artist, testers, writers, streamers, content creators ఇట్లా బోలెడన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమల్ హాసన్.
ఇప్పుడు Gaming Industry వాల్యూ ఎంత అంటే 2024లో ఇది ఆల్మోస్ట్ $400 billion industry అయింది. $400 billion industry అంటే ఇండియన్ కరెన్సీలో కన్వర్ట్ చేస్తే ఎంత పెద్ద నెంబర్ తెలుసా? అది మూవీ ఇండస్ట్రీ దాని ముందు ఏం పనికిరాదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో ఇండియాలో మాత్రమే ఆల్మోస్ట్ లైక్ లక్షల మంది యూత్ గేమింగ్ పై పనిచేసి వాళ్ళ కెరీర్స్ క్రియేట్ చేసుకుంటున్నారు. డెవలపర్స్గా, యూట్యూబర్స్గా, స్ట్రీమర్స్గా, ఆర్టిస్ట్గా, డిజైనర్స్గా ఇలా చాలా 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 ఆపర్చునిటీస్లో వాళ్ళు చాలా చాలా రోల్స్లో పనిచేస్తున్నారు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు.
సో మీకు కోడింగ్ ఇష్టం అంటే యూనిటీ లేదా అన్రియల్ ఇంజిన్ నేర్చుకొని గేమ్ డెవలపర్ అవ్వచ్చు. అదే క్రియేటివ్ మనసు ఉందనుకోండి, లెవెల్ డిజైనింగ్ చేసి గేమ్ డిజైనర్ అవ్వచ్చు. యానిమేషన్, 3D modelling నేర్చుకున్నారనుకోండి, గేమ్ ఆర్టిస్ట్ అవ్వచ్చు. అదే గేమ్ ఆడడమే ఇష్టం అనుకోండి మీకు, యూట్యూబ్ చేయండి, ట్విచ్ చేయండి, స్ట్రీమర్గా స్టార్ట్ చేయొచ్చు.
I'm very happy.
ఇంకా game testing, sound designing, narrative writing వంటి ఎన్నో రోల్స్ ఉన్నాయి దీంట్లో.
దేవుడున్నారా?
సో గేమింగ్ ఇండస్ట్రీలోకి రావాలంటే ప్యాషన్ ఉంటే చాలు అనుకోకండి.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. స్కిల్స్ అంటే coding skills, creative skills, communication skills ఇట్లా చాలా ఉంటాయి. ఇవన్నీ అవసరం ఉంటాయి. ఆన్లైన్లో చాలా కోర్సెస్ ఉన్నాయి, వాటిని వాడండి, మంచిగా నేర్చుకోండి.
ఓకే ఓకే, అర్థమైంది.
సో మీ పేరెంట్స్, మీ ఫ్రెండ్స్, సొసైటీ గేమింగ్లో మీరు టైం వేస్ట్ చేస్తున్నారు అన్నారనుకోండి, సో వాళ్ళతో మీరు మంచి ఎగ్జాంపుల్గా నిలబడాలి అనుకుంటే మీరు గేమింగ్ని కెరీర్ చేసి దాంట్లో ఒక పార్ట్ అవ్వండి ఆ ఇండస్ట్రీ తోటి. సో బేసికల్గా ఒక పంచ్ లైన్లో చెప్పాలి అంటే గేమ్ చేంజ్ చేయాలి అంటే గేమ్లో ఉండాలి.
ఏం చెప్పావురా?
సో ఇట్లా గేమ్ ఇండస్ట్రీపై మంచి వీడియోస్ కావాలా, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి.